S news ప్రేక్షకులకు స్వాగతం. టైలర్స్ డే సందర్భంగా మన దర్జీలు, అదేనండి టైలర్స్ అందరికీ టైలర్స్ డే శుభాకాంక్షలు. టైలర్స్ డే సందర్భంగా టైలర్స్ మాట్లాడుతూ, టైలర్స్ తమ టైలరింగ్ వృత్తిని చిన్న చిన్న రూముల్లో నిర్వహిస్తున్నామని, ప్రస్తుతం కరెంటు బిల్లులు ఎక్కువగా వస్తున్నాయని, దీంతో తాము ఇబ్బందులు పడుతున్నామని, ప్రభుత్వం తమపై దృష్టి పెట్టి కరెంటు బిల్లుల్లో రాయితీ కల్పించాలని వారు కోరారు. మరికొందరు టైలర్సు తమకు సబ్సిడీ రుణాలు ఇప్పించాలని కోరారు. తమ టైలర్స్ను ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని ఈ టైలర్స్ డే సందర్భంగా వారు కోరారు.
నేను కనిగిరి అమర్ టైలర్ని, మాస్టర్ బి పాత్సుని. ఈ టైలర్ సందర్భంగా గవర్నమెంట్ ఏదో మాకు కొంచెం కరెంటు రాయితీ ఇస్తే కొంచెం ఇబ్బందులు లేకుండా మన సీఎం గారికి దయచేసి నమస్కరించి తెలియపరుస్తున్నాను. ఏదో కరెంటు బిల్లులు ఎక్కువ కట్టుకోలేకపోతున్నారు, బాడిగలు ఎక్కువైపోయినాయి. టైలర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాను.
సోదరులారా, నా పేరు కిరణ్ టైలరు, ఖాదర్ బాషా. మనవి చేసేది ఏంటంటే, టైలర్ సోదరులందరూ కలిసికట్టుగా ఉండి మనము పనులు చేసుకొని, మనము ఎమ్మెల్యేల కాడికి వెళ్ళి ఏదన్నా మనకు రూమ్ కావాలని అడగాలంటే అందరం కలిసికట్టుగా ఉండి మనం వెళితే, మనము ఏదైనా అడిగితే వాళ్ళు సాయం చేసేదానికి మాట్లాడేదానికి ఉంటుంది. మనం అందరం కలిసికట్టుగా లేనప్పుడు మనం ఏమి మాట్లాడినా కూడా ఏది పని కాదు. ఈరోజు మనం ఉండేదానికి ఆస్కారము ఒక టైలర్ డే చేసుకోవాలంటే మనకు రూమ్ కావాలంటే ఎన్నోసార్లు చెప్పాము, వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళాము, మనకు పని కాలేదు. కానీ ఈ రోజులలో మళ్ళీ మన నెక్స్ట్ ఈ ఈ తర్వాత మనము ఎమ్మెల్యేలతో పట్టుకొని ఎక్కడికైనా పోయి మాట్లాడి, ఎమ్మెల్యే దగ్గర మాట్లాడి అందరము కలిసి కట్టుకుని పోయి మాట్లాడితే మనకు పని చేసే ఉండే విధానం చేసుకోవాలి. అందరూ మనం అందరం కలిసి కట్టుకు ఉండాలి. విధంగా టైలర్ సోదరులందరికీ టైలర్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ఇటు కిరణ్ టైలర్.
ఈరోజు టైలర్స్ డే సందర్భంగా దర్జీ సోదరులకి శుభాకాంక్షలు. దర్జీ కళాకారులు ఇదివరకు మీద ఇప్పుడు కొంచెం పనులు చేసుకొని జాగ్రత్తగా ఉంటున్నారు. పిల్లల్ని చదివించుకొని ఆర్థికంగా కూడా కొంచెం వెసులుబాటులో ఉన్నారు. అందుకని అందుకు మా ఈ టైలర్స్ డే సందర్భంగా టైలర్స్ అందరికీ శుభాకాంక్షలు.